హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి కీలకమైనటువంటి యువనేత మంత్రి నారా లోకేష్ ఇటీవల కాలంలో వాళ్ళ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పనితీరు, వీటికి సంబంధించి ఎక్కడైతే ప్రజల నుంచి విజ్ఞాపనలు తీసుకునేటువంటి విషయంలో నిర్లక్ష్యం వహించేటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించి ఆయన కొంత సీరియస్గా ఉన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఎమ్మెల్యేలు ఖచ్చితంగా గ్రీవెన్స్ నిర్వహించాలి, అదేవిధంగా పెన్షన్లకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఖచ్చితంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాల్లో పాల్గొనాలి. అంటే ప్రజలతో కలిసి మమేకం అవ్వాలి ఎమ్మెల్యేలు. వీళ్ళు ఈ విధంగా నిర్లక్ష్యంగా ఉంటే, ప్రజలకు దూరం అయితే ఇది మనకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనేటువంటి విధంగా కీలకమైన ఇద్దరు నేతలు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఇద్దరూ కూడా ఒక ఎమ్మెల్యేలకు ఒక దిశానిర్దేశం చేస్తున్నారు. అయితే దీంట్లో ఈ విధంగా గ్రీవెన్స్ నిర్వహించడానికి ఉన్నటువంటి సమస్య ఏంటి? అసలు ఎమ్మెల్యేలు ఎందుకు గ్రీవెన్స్ నిర్వహించటం లేదు, కారణం ఏంటి, దాంట్లో ఉన్న ఇబ్బందులు ఏంటి అనేటువంటి విషయంకి సంబంధించినటువంటిది చాలా కీలకమైనటువంటి అంశంగా నేను ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఈ సంవత్సరము అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం, ఈ డిసెంబర్ అయిపోతే జనవరి నుంచి కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అవుతాము. ఆ సంవత్సరం చాలా కీలకమైనటువంటిది రాజకీయంగా అధికార పక్షానికి. జ ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు కూటమి ప్రభుత్వానికి. ఈ కూటమి ప్రభుత్వం యొక్క పాలన ఈ పదిహేడు నెలల కాలంలో ఎలా ఉంది? ఈ సంవత్సరంన్నర కాల పాలనకి ప్రజలు పాస్ మార్కులు ఇస్తున్నారా, డిస్టింక్షన్లో పాస్ చేస్తున్నారా, అత్యద్భుతంగా ఉంది పాలన అని చెప్తున్నారా అనేటువంటి విషయము ఎవరో అనలిస్టులుగా కృష్ణాంజనేయులు ఇంకొక సర్వేను ఇంకోట అనేదానికన్నా కూడా రెండు వేల ఇరవై సంవత్సరం ఇరవై ఆరో సంవత్సరంలో జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలు దీనికి మనకి ప్రతిబింబంగా కనపడతాయి. అసలు ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది అనేటువంటి దానికి అదే ఒక ప్రజలు ఇచ్చేటువంటి మార్కుల కింద మనం తీసుకోవాల్సి ఉంటుంది. సర్పంచ్ ఎన్నికలు, ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతాయి. మరి రేపొద్దున ప్రజల్లోకి వెళ్ళాలి. వెళ్ళేటువంటి క్రమంలో ప్రజల సమస్యలు ఏమైనా ఉన్నాయి ఏంటంటే వాళ్ళలో ఇప్పటికే మీకు ఆ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది అనేటువంటి దాని మీద వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అడిగేదానికన్నా కూడా మనమే ముందుగా ఈ సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించేటువంటి ప్రయత్నం చేయాలి అనేటువంటిది నారా లోకేష్ యొక్క సూచన ఎమ్మెల్యేలకి. మొత్తం గ్రీవెన్స్ సంబంధించి ప్రతి నెల, ఇంతకుముందు అసలుకి ఇప్పుడు మొన్న ఎన్నికలు అయిపోయిన రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఫలితాలు వచ్చిన తర్వాత జూన్ పన్నెండున ప్రభుత్వం ఏర్పడింది. ఆ తర్వాత నెల నెల వారంలో ఒక రోజు, అంటే నెలలో ఒక సోమవారము, మొదటి సోమవారము లేదా రెండో సోమవారము, ఈ విధంగా ఆయా ఎమ్మెల్యేలు అందరూ కూడా గ్రీవెన్స్ నిర్వహించారు. ప్రజల నుంచి విజ్ఞాపనలు విజ్ఞాపనలు తీసుకున్నారు. ఎందుకంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రజల నుంచి విజ్ఞాపనలు తీసుకున్నది లేదు, ప్రజల సమస్యలు పట్టించుకున్నది లేదు, జగన్మోహన్ రెడ్డి ప్రజలకి వెళ్ళే దగ్గరికి వెళ్ళింది లేదు, జనం ప్రజ జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చినటువంటి అవకాశం లేదు. ప్రజలకు దూరమైనటువంటి ప్రభుత్వం, అందుకనే ఘోరంగా ఓడిపోయింది వైసీపీ. ఇప్పుడు దాన్ని అధిగమించడం కోసమే గ్రీవెన్స్ నిర్వహించారు. ఆ నిర్వహించినటువంటి క్రమంలో కొన్ని విజ్ఞాపనలు రావటం, వాటిని కొన్ని మాత్రం పరిష్కరించగలగటం, కొన్ని పరిష్కరించలేకపోవటం, ఇవన్నీ ఉంటాయి. కొన్ని దీర్ఘకాలికంగా పరిష్కరించేటువంటి ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ తర్వాత ఏం చేశారు అంటే ఎమ్మెల్యేలు, మరి ఇన్నిసార్లు మనము గ్రీవెన్స్ నిర్వహించాం కదా, నెల నెల ఇవన్నీ వచ్చినాయి కదా, ఈ సమస్యలను మరి పరిష్కరించిన తర్వాత మళ్ళీ నిర్వహిద్దాం, లేదంటే వాళ్ళు మేము మొన్న మీకు విజ్ఞప్తి ఇచ్చాం కదా, మరి అది పరిష్కారం కాలేదు కదా అని అడిగేదానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ వాళ్ళు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఎవరైతే అర్జీదారులు ఉంటారో వాళ్ళు వస్తారు. దానికి సమాధానం చెప్పలేక వీళ్ళు కొంత గ్రీవెన్స్ కార్యక్రమాలను ఆఫ్ చేశారు. మరి రేపు ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ ఇది కొంత మైనస్గా ఉండేదానికి అవకాశం ఉంటుంది. అందుకని గ్రీవెన్స్ నిర్వహించమని ఒత్తిడి చేస్తుంది నాయకత్వం ఎమ్మెల్యేలకు వైపు నుంచి. మరైతే గ్రీవెన్స్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏంటి, ఎమ్మెల్యేలు ఏం సమస్య ఎదుర్కొంటున్నారు అని అంటే, ప్రధానంగా ప్రజల నుంచి వచ్చినటువంటి విజ్ఞప్తుల్లో అత్యధిక విజ్ఞప్తులు పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఇవ్వాలి అనేటువంటిది ఎక్కువగా వచ్చినటువంటి విజ్ఞప్తులు. నేను చాలామంది ఎమ్మెల్యేలతో మాట్లాడినటువంటి నేపథ్యంలో కొన్ని గ్రీవెన్స్ కార్యక్రమాల్లో కూడా నేను ప్రత్యక్షంగా అక్కడ పాల్గొని చూసినటువంటి సందర్భంలో నేను చెప్తున్నాను. ఈ ఏంటి ప్రధానంగా ఈ కూటమి ప్రభుత్వము, కూటమి పార్టీలు మూడు కూడా ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వస్తే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ పెన్షన్లు ఇస్తామని చెప్పారు. అర్హులు అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచుతాం అన్నారు. అది సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున పెంచారు. రెండు వేల నుంచి మూడు వేలు చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు దాన్ని ఏం చేశారు, రెండు వేల నుంచి మూడు వేలు చేస్తామని చెప్పి నెల సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున పెంచారు. సరే, దాని మీద ఎట్లా ఒకటి పెంచారు అనే దాని మీద కొంచెము పెన్షన్లు తీసుకున్నటువంటి వాళ్ళు ఓకే, సంతృప్తిగానే ఎంతో కొంత ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో. అయితే ఒక ఇంట్లో ఒకరికే పెన్షన్, చిన్న ఉద్యోగం ఉన్నా, అసలు వాలంటీర్ ఉద్యోగం ఉన్నా సరే ఆ ఇంట్లో పెన్షన్ లేకపోవటం, ఈ విధంగా కొంత వాళ్ళు కోతలు విధించారు. కొంతమందికి అసలుకి రాజకీయపరమైనటువంటి అంశాలతోనూ ఇతర కారణాలతో పెన్షన్లు కూడా తొలగించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు ఏం హామీ ఇచ్చారు, ఎవరు అర్హులు ఉన్నా భార్యాభర్తలు ముసలోళ్ళు ఇద్దరు ఉంటే ఇద్దరికి కూడా పెన్షన్ ఇస్తాం. నలభై ఐదేళ్ళు నిండినటువంటి వాళ్ళ మహిళలకు, ఒంటరి మహిళలకు వాళ్ళందరికీ పెన్షన్లు కంటిన్యూ చేస్తాం, ఎవరైనా ఉండాలి అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉంటే. ఇవన్నీ చెప్పారు. దీంతో పెన్షన్లకు సంబంధించినటువంటి దాని మీద విజ్ఞప్తులు వచ్చాయి. ఎందుకంటే కూటమి హామీ ఇచ్చింది, మేము మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తున్నాం పెన్షన్ అన్నది. అందుకు అనుగుణంగా పెన్షన్లు పెంచారు కూడా, ఒకేసారి పెంచారు. జగన్మోహన్ రెడ్డి లాగా సంవత్సరానికి రెండు వందల యాభై కాదు, ఒకే ఏకాఏకిన వెయ్యి రూపాయలు పెంచేశారు, మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచారు. అదేవిధంగా వాళ్ళు హామీ ఇచ్చిన ప్రకారంగా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి జూన్ వరకు మూడు నెలల పాటు మూడు కలిపి కూడా ఇచ్చారు. ఇప్పుడు ఈ పదిహేడు నెలల కాలంలో యాభై వేల ఏడు వందల పదమూడు కోట్ల రూపాయలు పెన్షన్ల కోసమే ఇచ్చారు. దీంట్లో ఇది ప్రభుత్వం గొప్పగా చెప్పుకున్నప్పుడే నిజం కూడా. ఒక్కొక్క నెలలో అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నారు. ఒక నెలలో రెండు వేల ఏడు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు పెన్షన్ల కోసం ఖర్చు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది గొప్ప విషయమే. కానీ ఈ అరవై నాలుగు లక్షల మంది పెన్షన్దారులు ఇంకా కొత్త మంది దరఖాస్తు చేసిన వాళ్ళు కొత్త వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళందరికీ ఇవ్వాలి. అది ఒత్తిడి ఒకటి. ఇంకా ఏమేమి ఫిర్యాదులు ఉన్నాయి గ్రీవెన్స్లు అంటే భూములకు సంబంధించినటువంటి రెవెన్యూ శాఖ సంబంధించినటువంటి అధికారులు సరైన రీతిలో పనిచేయకపోవటము, వాళ్ళ సమస్యలు పరిష్కరించకపోవటం, అనేకమైనటువంటి పెండింగ్ సమస్యలు ఆన్లైన్లో ఎక్కించటము, లేకపోతే తన భూమి ట్వంటీ టూ ఏలో పడిందనో, ఫ్రీ హోల్డ్లో పడిందనో పొరపాటున వీటిని పరిష్కరించమనో రెవెన్యూ అధికారుల దగ్గరకు పోతే వాళ్ళు పరిష్కరించడం లేదు. వీటికి సంబంధించినటువంటి సమస్యలు ఫిర్యాదులు వస్తున్నాయి. ఇవి కాకుండా ఇతర సమస్యలు ఇంకా ఇతర శాఖలకు సంబంధించినటువంటి అధికారుల పనితీరు మీద తమ అర్జీ పెట్టినా పట్టించుకోవటం లేదనే దాని మీద, ఇంకా కొన్ని ఏంటంటే ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం తన కుటుంబంలో చదువుకున్నటువంటి బాబు ఉన్నాడు, పాప ఉంది, మీరేమన్నా ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించండి అంటే ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఎమ్మెల్యే కాబట్టి అన్నిటికీ మా ఎమ్మెల్యే ఏదో ఒకటి చేస్తాడు అనే దాని మీద ఈ విధంగా అర్జీలు వచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా త్వరితగతిన పరిష్కరించేటువంటి క్రమంలో ప్రధానమైనటువంటి సమస్య పెన్షన్లకు సంబంధించినటువంటిది, రెండు భూములకు సంబంధించినటువంటి రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి సమస్య. ఇక తర్వాత పోలీస్ స్టేషన్లో లేదా పోలీసులకు సంబంధించినటువంటి వ్యవహారం, లేదా కేసులు, కుటుంబ వాళ్ళ వ్యక్తిగతమైన కేసులు కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు, ఇలాంటి వాటికి సంబంధం అవంటే వెంటనే పోలీసులకు చెప్తారు, అయిపోయింది. ఎంఆర్ఓకి సంబంధించిన ఏదో వెంటనే పరిష్కరించిన అయితే ఎంఆర్ఓకి చెప్తారు. ఈ పెన్షన్ ఇచ్చేటువంటి విషయానికి సంబంధించినటువంటి విషయంలోనే కొత్త పెన్షన్లు అర్హులైనటువంటి వాళ్ళు, ఒక బా ఒక ముసలావిడికి ఉంటుంది, వాళ్ళ భర్తకి ఇవ్వలేదు గతంలో, ఇవ్వాలి అనేటువంటి దాని మీద ఫిర్యా వాళ్ళు అర్జీ పెట్టుకొని ఉన్నారు. అది ఇవ్వటం అనేటువంటిది మరి ఇప్పుడు సాధ్యమైద్దా కాదా, ప్రభుత్వం వైపు నుంచి ఇది ఒక మరి ఆర్థికంగా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని ప్రభుత్వం ఎదుర్కొంటుందా? ఎందుకోసం అంటే మొత్తం ఖజానా అంతా ఖాళీ అయిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో. ఇప్పుడు మళ్ళీ తిరిగి మళ్ళీ వీళ్ళు అన్నింటినీ పెన్షన్లు లేకపోతే ఉద్యోగులకి నెలవారీ జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా చేస్తున్నారు. మరి కొత్త పెన్షన్ల విషయంలోనే నిర్ణయం తీసుకోవడంలో కొంత జాప్యం జరుగుతున్నటువంటి పరిస్థితి. అదే గ్రీవెన్స్ నిర్వహించడానికి, కంటిన్యూస్గా నిర్వహించడానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అవరోధం. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉండొచ్చు. అయితే తప్పనిసరి పరిస్థితుల్లో మరి అధినాయకత్వం ఆదేశాల మేరకు ఎమ్మెల్యేలు గ్రీవెన్స్ కార్యక్రమాలు ఎక్కడికక్కడ నిర్వహించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.